పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ముందుగా ఇక్కడిని Allu Arjun దాదాపు గంట నుంచి 2 గంటల పాటు విచారించబోతున్నారు. విచారించిన తర్వాత నేరుగా Allu Arjun ఏదైతే Allu Arjun తీసుకొని నేరుగా ఇక్కడ నుంచి ఆ సంధ్యా థియేటర్ పోబోతున్నారు. అయితే సంధ్యా థియేటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ సీన్ మొత్తం కూడా రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఎందుకంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తే గానీ అసలు విషయం తెలియదు. ఎందుకంటే అతను రోడ్డు పై నుంచి లోపలికి వెళ్లే వరకు, అంటే లోపలికి ఏ విధంగా ఓపెన్ టాప్ జీప్ లో, ఓపెన్ టాప్ వెహికల్లో అతను లోపలి వరకు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన సందర్భంలో ఏం జరిగింది, నీ ముందు ఏం జరిగింది, మీకు ఎవరు ఓపెన్ టాప్ జీప్ లో పైకి రమ్మని చెప్పారు, అనుమతి ఉందా లేదా అన్న విషయం కూడా మీకు చెప్పారా లేదా అన్న విషయం కూడా తెలుసుకుంటారు. దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే ఇప్పటికి ముందస్తుగా అతను విచారిస్తున్నారు. విచారించి ఎవరైతే ముగ్గురు పోలీసు అధికారులు, డీసీపీ, అడిషనల్ డీసీపీ, తర్వాత ఏసీపీ, ఇన్స్పెక్టర్, ఈ నలుగురు అధికారులు విచారించబోతున్నారు. దీంతో పాటు ఒక ఎస్ఐ కూడా, మొత్తంగా ఐదుగురు అధికారులు కలిసి విచారించబోతున్నారు. ఈ ఐదుగురు అధికారుల సమక్షంలో మొత్తంగా టీం ఏర్పాటు చేశారు. ఈ టీం మొత్తంగా విచారించి ఆ మేరకు ముందుగా వెళ్ళబోతున్నారు. అయితే దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే ఆ రోజు ఏం జరిగింది, రాత్రి 9:30 గంటల నుంచి తిరిగి Allu Arjun వెళ్ళిపోయే వరకు ఏం జరిగింది అనే విషయం కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే అధికారులు చేస్తారు. ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని లిఖితపూర్వకంగా తెలుసుకుంటారు. ఇప్పటికే Allu Arjun తన లీగల్ టీంతో కలిసి ఇటు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో వెళ్ళాడు. ఇప్పుడే వెళ్ళిన తర్వాత ఇప్పుడే విచారణ కూడా ప్రారంభం కావడం జరిగింది. ఈ విచారణ దాదాపుగా 2 గంటల పాటు, గంట నుంచి 2 గంటల పాటు కొనసాగబోతుంది. కొనసాగిన తర్వాత నేరుగా అతన్ని తీసుకొని Allu Arjun Allu Aravind తీసుకొని నేరుగా అటు సంధ్యా థియేటర్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా తీసుకోబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే చేసినట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి కూడా అధికారులు ఫర్దర్ గా ఏం చేయబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు కూడా ప్రస్తుతం అయితే అధికారులు ఉన్నప్పటికీ ఉన్న సమాచారం బట్టి చూస్తే దీంట్లో పూర్తి స్థాయిలో కూడా అధికారులు దాదాపు 3 గంటల పాటు అటు Allu Arjun విచారించబోతున్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే దీని ఫర్దర్ గా కొద్దిసేపు మరి కాసేపట్లో అయితే సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం సంధ్యా థియేటర్ కి అటు Allu Arjun తీసుకోబోతున్నారు.
ఆల్రైట్, సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే ఎట్లాంటి సందర్భాల్లో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారు రమేష్? అట్లాగే ఈరోజు ఒకవేళ సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలంటే సంధ్యా థియేటర్లో ఏం జరగబోతుంది?
ఎస్, సంధ్యా థియేటర్లో సీన్ రీకన్స్ట్రక్షన్ మస్ట్ గా చేయబోతున్నారు. ఎందుకంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తేనే అసలు విషయం మొత్తం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, లేకుంటే బయటకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే మినిట్ టు మినిట్ అసలు ఏం జరిగింది అంటే Allu Arjun రాకముందు ఏం జరిగింది, Allu Arjun వచ్చిన తర్వాత ఏం జరిగింది, Allu Arjun థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, Allu Arjun థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది, మొత్తంగా ఈ 2 గంటల పాటు జరిగే తతంగాన్ని మొత్తం కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే Allu Arjun లోపలికి వెళ్ళిన తర్వాతనే అక్కడ తొక్కిసలాట జరిగింది, ఆ తర్వాత కొంత సఫకేషన్ జరిగింది, ఆ నేపథ్యంలోనే రేవతి చనిపోవడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా సీన్ రీకన్స్ట్రక్షన్ ని మస్ట్ గా చేయాల్సి ఉంది. ఇందుకోసం అధికారులు పూర్తిగా అక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి సీన్ టు సీన్ తప్పనిసరిగా రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఇప్పుడైతే ఐదుగురు సభ్యుల బృందం అయితే అధికారులు అయితే విచారిస్తున్నారు. విచారణలో అసలు ఏం జరిగింది అనే విషయం కూడా Allu Arjun దగ్గర నుంచి తెలుసుకొని ఆ తర్వాత అతని బౌన్సర్లు కావచ్చు, అతని వ్యక్తిగత సిబ్బంది కావచ్చు, వాళ్ళందరూ కూడా అధికారులు ప్రశ్నించి పూర్తి సమాచారం అయితే తెలుసుకోబోతున్నారు.
ఆల్రైట్, ఇంకా అంటే నోటీసుల్లో ఎట్లాంటి వివరాలు ఉన్నాయి? అంటే ఈ సీన్ రీకన్స్ట్రక్షన్ సంబంధించి కావచ్చు, సెక్షన్లకు సంబంధించి కావచ్చు, ఎట్లాంటి వివరాలు పొందుపరిచారు? కీలకమైన అంశాలు ఏంటి నోటీసులో?
చక్రి,
నోటీసులో ఉన్నటువంటి కీలక అంశాలు ఏంటి? సీన్ రీకన్స్ట్రక్షన్తో పాటు సెక్షన్లు, ఇతర వివరాలు ఏమున్నాయి ఆయనకి ఇచ్చినటువంటి నోటీసుల్లో?
ఎస్, నోటీస్లో కొంత సమాచారం కూడా పొందుపరిచారు. నోటీస్లో కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. మీరు మీతో పాటు ఆ రోజున్న సెల్ ఫోన్స్ని మీతో పాటు క్యారీ చేసిన సెల్ ఫోన్లు తీసుకురమ్మని చెప్పారు. అంతేకాకుండా మీతో ఉన్న వ్యక్తిగత సిబ్బందితో పాటు మీతో పాటు ఆ రోజున్న బౌన్సర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా మీతో పాటు కూడా తీసుకొని రావాలని చెప్పి కూడా అధికారులు నోటీసులో చెప్పడం జరిగింది. అయితే అవసరమైన పక్షంలో మేము సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందుకు కూడా ప్రిపేర్ కావాలని చెప్పి కూడా అధికారులు ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ప్రధానంగా చూసినట్లయితే సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటుగా అతనితో పాటు వ్యక్తిగత సిబ్బంది కావచ్చు, డ్రైవర్ కావచ్చు, లేకుంటే బౌన్సర్స్ కావచ్చు, లేకుంటే సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీతో పాటు తీసుకురావాలని చెప్పింది. దాంతోపాటు అతని సెల్ ఫోన్ కూడా తీసుకురామని చెప్పడం జరిగింది. ఎందుకంటే సెల్ ఫోన్ కూడా మస్ట్గా క్యారీ చేశారు కాబట్టి సెల్ ఫోన్ కూడా మీరు తీసుకురావాలి అని చెప్పడం జరిగింది. సెల్ ఫోన్ తో పాటు వ్యక్తిగత సిబ్బంది, మేనేజరు, సెక్యూరిటీ మేనేజరు, తర్వాత అతని బౌన్సర్స్, తర్వాత డ్రైవర్ని వీళ్ళందరూ కూడా మీ ఎంట తీసుకురావాలని చెప్పి కూడా దాంట్లో పేర్కొనడం జరిగింది. అయితే అవసరమైన పక్షంలో తాము ఏదైతే సీన్ రీకన్స్ట్రక్షన్ సంధ్యా థియేటర్ చేయబోతున్నాం, అందుకు మీరు ప్రిపేర్ కావాలని చెప్పి కూడా ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది.